చక్కటి నైపుణ్యము ఉన్నప్పుడు ఆ పాత్ర అందంగా ఉంటుంది. అంటే వస్తువును తయారు చేసే వ్యక్తికి మంచి నైపుణ్యము ఉన్నప్పుడు అతని కళా ప్రావీణ్యము ఆ వస్తువులో కనిపిస్తుంది. అలాగే సాధకుడికి హృదయం పట్ల అంత స్పష్టమైన లోతైన ఎరుక ఉండాలి. అనగా మన సాధన పట్ల పూర్తి ఎరుకతో ఉండాలి. ఎన్ని గంటలు సాధన చేశాము అని కాకుండా ఎంత స్పష్టంగా నిన్ను నువ్వు దర్శించుకోగలుగుతున్నావు అంటే ఆత్మదృష్టిలో ఎంత స్పష్టంగా ఉండగలుగుతున్నావు అంటే అద్దంలో చూసుకున్నప్పుడు ఎంత స్పష్టంగా నీ ప్రతిబింబం కనిపిస్తుందో అంత స్పష్టంగా క్లియర్గా నీ పట్ల నీకు ఎరుక ఉండాలి. కళ్ళు తెరిచి ఉన్నప్పుడు ప్రతిదానిని ఎంత స్పష్టంగా చూడగలుగుతున్నావో అంతరంగంలో అంతే స్పష్టంగా ఉండగలగాలి.